ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ డిఏలు, పిఆర్సీ ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి అంటూ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు డిమాండ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి నవతెలంగాణ పేపర్లో రావడం జరిగింది. పెండింగ్ డిఏలు, పిఆర్సీ వెంటనే ప్రకటించాలని టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు చావరవి డిమాండ్ చేశారు. శుక్రవారం టీఎస్ యూటీఎఫ్ జిల్లా కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, టీఎస్ యూటీఎఫ్ కుటుంబ సంక్షేమ నిధి పథకంలో ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదివేల మంది సభ్యులుగా చేరారని, దీనిలో చేరిన వారికి సాధారణ లేదా ప్రమాదవశాత్తు మరణించిన వారికి విరాళాలు సేకరించి ప్రతి కుటుంబానికి ఆరు లక్షల చొప్పున ఇప్పటి వరకు దాదాపుగా ముప్పై ఏడు మంది ఉపాధ్యాయులకు రెండు పాయింట్ రెండు రెండు కోట్లు అందజేశామన్నారు. ఒక్కరి కోసం అందరూ, అందరి కోసం ప్రతి ఒక్కరు అనే నినాదంతో ఉపాధ్యాయులను ఆదుకోవాలని టీఎస్యూటీఎఫ్ కుటుంబ సంక్షేమ నిధి ఏర్పాటు చేశామని వారు పేర్కొనడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే డిఏలు ప్రకటిస్తామని, పీఆర్సీని అమలు చేస్తామని మరి మేనిఫెస్టోలో పెట్టి ఇప్పటికీ దగ్గర దగ్గర పదిహేను నెలలు గడిచినా కానీ ఇప్పటి వరకు ప్రకటించకపోవడం శోచనీయమన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే పీఆర్సీ కమిటీ నివేదికను తెప్పించుకొని అమలు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్, రిటైర్ అయినటువంటి ఉపాధ్యాయుల పెన్షన్ బెనిఫిట్స్ వెంటనే సంబంధిత ఉపాధ్యాయుల ఖాతాలో జమ చేయాలని వారు డిమాండ్ చేయడం జరిగింది.